హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు మీరు ఎలా ఉన్నారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ డ్రాగన్ ఫ్రూట్స్ ఇక్కడైతే హండ్రెడ్కి ఫైవ్ ఇస్తున్నారండి. మన విజయనగరం సైడ్ అయితే హండ్రెడ్కి ఒకటే వస్తుంది. సో అదే చెప్తున్నాను అక్కడ. అండ్ మేమైతే ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసామండి. ఎలా చేసాం ఏంటనేది చూసేయండి. ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇంకా నెక్స్ట్ ఎలాంటి వీడియోలు కావాలి అంటే ఫ్రాంక్ వీడియోస్, ఇంకా కుకింగ్ వీడియోస్ అలా చేసి పెట్టాలా లేదా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఫర్దర్ వీడియోస్ కూడా చాలా బాగుంటాయి, చూడండి. ఇలానే సపోర్ట్ చేయండి. అండ్ ఇక్కడ ఒక విషయం చెప్పాలి, నాకు one and half year back నుంచి ముందు వరకు ఫుడ్ నేను చాలా వేస్ట్ చేసేదాన్ని. బట్ ఆ టైంలో తెలిసింది నాకు ఫుడ్ వాల్యూ ఎంతలా అంటే, ఫుడ్ కళ్ళ ముందు ఉన్నా కూడా తినలేని సిచ్యువేషన్స్ ఎదుర్కొన్నా. అవి ఎందుకు ఎదుర్కోవాల్సి వచ్చింది, అసలు ఏం జరిగింది ఏంటనేది మీరు తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి. నేను ఒక సిరీస్లాగా చేసి పెడతాను. ఎగ్ ఫ్రైడ్ రైస్కి కావాల్సినవి ఏంటంటే ఆనియన్స్, పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ కొత్తిమీర ముందుగా తీసుకున్నామండి. ముందు పోపు దినుసులు వేసుకొని ఆయిల్ వేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి, బిర్యానీ మసాలా అవి వేసుకున్నామండి. అవి కొంచెం వేగనివ్వాలి. కొంచెం వేగనిచ్చిన తర్వాత అందులో ఆనియన్స్ వేసుకోవాలి. అండ్ చాలా బాగా వచ్చిందండి. మేము చేసేటప్పుడు బ్యాచిలర్స్ ఎలా చేసుకుంటారో మీకు తెలుసు కదా. ఇంకా మేమైతే చాలా బాగా చేసుకున్నాం, చాలా బాగా వచ్చింది. ఇంకా ఆనియన్స్ అయితే వేసేసుకున్నామండి. ఆనియన్స్ అయితే ఫ్రై చేయాలి. ఇంకా ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయాయండి. ఇలా దగ్గరగా మగ్గనివ్వాలి, రెడ్డిష్గా వచ్చినట్టుగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా అవి అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు,
నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఇది ఏంటంటే మేము ఇన్స్టెంట్గా తయారు చేసాము. రుబ్బేసి వేస్తున్నామండి, మిక్సీ పట్టలేదు. రుబ్బేసి వేస్తే టేస్ట్ వే చాలా బాగుంటుంది. సో మేము అలా వేసాము. ఇంకా వే కొంచెం వే ఇంకా అది కొంచెం వేగనివ్వాలండి. వేగనిచ్చిన తర్వాత మేము ఇంకా మసాలాలు అవి మనం ఏం యూజ్ చేసుకుంటాం అవి వేసుకున్నాము స్పైసీ కోసము. అండ్ నెక్స్ట్ ఏంటంటే మేము ఎగ్స్ వేసుకుంటున్నామండి. ముందైతే మేము ఎగ్స్ వేసుకుంటున్నామండి. ఎగ్స్ వేసుకుని అవి కొంచెం ఫ్రైలా చేసుకుంటున్నాము. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో రైస్ కలపాలి. రైస్ కలిపి సాస్ అది వేస్తే చాలా బాగుంటుందండి. ముందు కొంచెం సాస్ వేసి తర్వాత రైస్ వేసి కొంచెం టమాటా సాస్ వేస్తే చాలా బాగుంటుంది. ఇంకా ఉంటాయండి చిల్లీ సాస్ అవన్నీ ఉంటాయి, అవి కూడా యూజ్ చేసుకోవచ్చు. మా దగ్గర టమాటా సాస్ ఉంది, అది కూడా యూజ్ చేస్తున్నాము. ఇక్కడ ఏంటంటే పసుపు ఎందుకు యూజ్ చేసామంటే అది పచ్చి వాసన రాకుండా ఉంటుంది, అందుకే పసుపు యూజ్ చేసామండి. అండ్ ఫైనల్ మేము సాస్ అయితే వేసుకున్నాము. ఇంకా అన్నం కూడా వేసుకుని కొంచెం కలుపుకొని అందులో కూడా సాస్ వేసుకుంటే finally my egg fried rice ready. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించింది ఏంటనేది కూడా నాకు చెప్పండి. అండ్ ఇంకా మోర్ వీడియోస్ వస్తాయి, ఇలానే సపోర్ట్ చేయండి. మీరు చేస్తారని నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చిన వీడియో చాలా బాగుంటుందండి, చూడండి. చూసి మీకు ఎలా అనిపించింది ఏంటనేది చూడండి. ఫుల్ ఫన్ ఉంటుంది ఆ వీడియోలో.
అండ్ మా వీడియోస్ నచ్చినట్లయితే ఏం చేయాలో తెలుసు కదా మీకు. Do you like, share, subscribe my channel. Thank you for watching. Bye bye.